హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చేయటం కారణం ఏంటంటే మన ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో నేను కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. మరి ప్రవీణ్ పగడాల గారు మరణించిన విషయం మన అందరికీ తెలిసిందే. ఆయన మరణం చాలా బాధాకరం. ఆ విషయం తెలిసిన నుంచి చాలా వేదనకు గురయ్యాం, చాలా బాధపడ్డాం. మరి తెలుగువారు క్రైస్తవులు మొత్తం అందరూ కూడా చాలా వేదనకు గురవటం జరిగింది. చాలా మంచి వ్యక్తి, మరి ఎంతో జ్ఞానవంతుడు, తెలివైన వ్యక్తి, బైబిల్ని క్షుణ్ణంగా చదివి చదివి దేవుణ్ణి నిజమైన మార్గంలో మరి ఎలా నడవాలి ఏంటి అని అన్ని జ్ఞానం తెలిసిన వ్యక్తి. అదేవిధంగా క్రైస్తవులందరినీ కూడా మంచి మార్గాన్ని నడిచే విధానం అన్ని విషయాలను కూడా ప్రవీణ్ పగడాల గారు చేసిన కృషి చాలా ఎక్కువ. ఈ సందర్భంలో ఆయన మరణించిన తర్వాత జరిగిన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా క్రైస్తవులు మరి ఇప్పటి వరకు కూడా చాలా సందేహాలు తో ఉన్నారు. ఈ విషయంలో మరి ఆ రోజు జరిగిన సంఘటన, ఆయన మరణించారని తెలిసిన వెంటనే మరి రాజమండ్రి ప్రాంతానికి అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్ర నుంచి మన ఎంతోమంది క్రైస్తవులు ఆ ప్రాంతానికి చేరుకోవటం, మరి అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా మనందరం చూసిందే. అయితే ఆయన మరణం యాక్సిడెంటా లేదంటే ఎవరైనా హత్యాయత్నం ద్వారా మరి మరణించాడా? ఎందుకంటే గతంలో ఆయన మీద కొన్ని ఇలాగ బెదిరింపు థ్రెటనింగ్స్ ఉంది అని మరి చెప్పడం కొంతమంది మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ఆయన్ని ఎవరన్నా ఏమన్నా చేశారేమో అనే సందేహం కొంతమందికి ఏర్పడింది. అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా గందరగోళానికి గురయ్యారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈయనేంటి, ఈయన ఎలాంటి బండి మీద రావటం ఏంటి, ఇంత పరిస్థితిలో ఇలా చనిపోవటం ఏంటి అన్నది ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరి తెలుగు క్రైస్తవులందరూ కూడా ఆ రోజుని అంత టెన్షన్లో, అంత వేదనలో మరి అక్కడికి చేరుకున్నారు. ఈ సందర్భంలోనే కొంతమంది ఈ క్రైస్తవ ముసుగులు కూడా రాజకీయ నాయకులు క్రైస్తవ ముసుగు వేసుకు తిరుగుతున్నటువంటి కొంతమంది కూడా అక్కడికి ప్రత్యక్షమయ్యి ఈ విషయాన్ని రాజకీయంగా మరి అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఇరికిని పెట్టే విధంగా దీన్ని తీసుకెళ్లాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగానే మరి అక్కడికి వచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మరి ప్రజల్ని తప్పుదోవ పట్టించే వ్యాఖ్యలు, మరి క్రైస్తవులు క్రైస్తవ క్రైస్తవులు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏదో జరిగిపోతూ ఉంది, ఎవరో చంపుకుంటూ వచ్చేస్తున్నారు అని ఇలాంటి భయాందోళనకి గురి చేసే పరిస్థితి. మరి ఒకవేళ అవసరం అనుకుంటే అల్లర్లు కూడా సృష్టించాలనేటువంటి ఆలోచనతో కొంతమంది అక్కడికి ప్రత్యక్షమయ్యి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు మనందరము చూసాం.
నాకు ముఖ్యంగా నేను గమనించింది అందులో ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జాన్ బెన్నీ లింగం, అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చినటువంటి అజయ్ బాబు అనే వీళ్ళిద్దరైతే ఆ రోజుని మరుసటి రోజు వాళ్ళ చేసిన హడావిడి అంతా ఇంత కాదు, వాళ్ళ మాట్లాడిన మాటలు అన్నీ ఇన్ని కాదు. వాళ్ళు ఒక బైబిల్ని మరి ప్రవీణ్ పగడాల గారి జీవితం ఏమిటి, ఆయన ఏ విధంగా క్రైస్తవులకు మారారు, క్రైస్తవులు మారిన తర్వాత ఆయన చేసిన సేవా గుణం కానీ, అతను క్రైస్తవం పట్ల ఉన్న రీతి కానీ, మరి క్రైస్తవులకి తెలుగు ప్రజలందరూ ఆయన బోధించి విధానించే విధానం కానీ చూసిన వ్యక్తులే వ్యక్తులు అయినప్పటికీ కూడా ఆయన వెళ్ళే మార్గాన్ని ఇలా తెలిసి కూడా వీళ్ళు రెచ్చగొట్టే విధంగా మరి వర్గాల మధ్య ఈ ఈ మతాల మధ్య గొడవ సృష్టించే విధంగా ఆ రోజున అక్కడ ప్రవర్ ప్రవర్తించడం జరిగింది. మరి ఒక వ్యక్తి జాన్ బెన్నీ లింగం అని అయితే మాత్రం, కానీ మేము బైబిల్ కనుక పక్కన పెడితే మా అంత రౌడీ లేడు, మేము ఏం చేయగలమో చేస్తామని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇది ఒక మారణ హోమ సృష్టించే విధంగానే అతను మాట్లాడాడు. నిజంగానే అతని మాటలకు కనుక ఎవరైనా ప్రేరేపితమయ్యి ఆ రోజు ఏదైనా జరగరాని చిన్న సంఘటన జరిగితే అది కొంచెం కొంచెం ఎదిగి ఎంత దూరం వెళ్ళి ఉండేది. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ మత విద్వేషాలు అనేది ఎంత ఘోరంగా చేసి ఉండేవారు. కానీ క్రైస్తవులు చాలా విజ్ఞులు, చాలా శాంతిపరులు కాబట్టి వాళ్ళు ఎన్ని కవ్వింపు చర్యలు చేసినా వాళ్ళ మాటలకి ఎవరో కూడా పడిపోలేదు. వాళ్ళ మాటల్లో చాలా జ్ఞా తెలివిగా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చిన అజయ్ బాబు అయితే అతను కూడా ఎంత ఓవర్ యాక్టింగ్ చేశాడంటే ఏకంగా ఆవేశపడిపోయి ఆవేశపడిపోయి ఏదో బండరాయిలు నెత్తినెట్టుకుని మోసుకుని వచ్చి అక్కడ చాలా ఆవేశపడిపోతున్నట్టుగా ఆయన మాట్లాడే విధానం ఒక చూడండి, ఏకంగా ఆవేశపడిపోతున్నాడు. మరి అతనికి అంత మరి ప్రజల్ని ఏం చేయాలనుకున్నాడో తెలియదు కానీ ఏకంగా ఆవేశపడిపోయి మాట్లాడేస్తున్నాడు. ఆయన మాట్లాడి అన్నీ కూడా చాలా పచ్చి అబద్ధాలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టాలని ప్రయత్నించాడు. ఆయన మాట్లాడిన మాటలైతే ఎన్ని అబద్ధాలు మాట్లాడాడంటే తెలుగు ప్రజలు ముఖ్యంగా క్రైస్తవులు శాంతి పరులు కాబట్టి మరి వాళ్ళని ఎంత రెచ్చగొట్టాలని ప్రయత్నించినా రెచ్చిపోలేదు, ఎటువంటి ఆ అసంఘిక కార్యక్రమాలకి పాలు పొందలేదు. కాకపోతే వాళ్ళ మాటలే కనుక వినుండి ఏదన్నా జరగరాని జరిగితే ఈ రోజుని వాడు బాగానే ఉంటాడు, వెళ్ళిపోతాడు వాడు. ఈ జాన్ బెన్నీ లింగం ఏదో పార్టీ అంటే తిరుగుతాడు, వాళ్ళ అండర్లోకి ఆడిపోతాడు. మరి ఇక్కడ ఏదన్నా జరిగితే మరి ఎవరు నష్టపోతారు, వాళ్ళ వెనకాల ఎవరు తిరుగుతారు? ఇలాంటి సంఘటనలన్నీ ఆ రెండు రోజుల్లోనూ సృష్టించి ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వాళ్ళ చేసే అల్లరి హడావుడి తక్కువ కాదు. దయచేసి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులారా, మనం నిజమైన నిజ దేవుణ్ణి మనం వెంబడిస్తూ ఉన్నాం. ఆయన తీర్పులు తీర్చేవాడు అతను, తప్పు ఒప్పుల్ని ఎత్తే వాటికి శిక్షలు విధించేవాడు అతను. మనం చాలా ఆలోచనతో ముందుకెళ్ళాలి. మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మనం ప్రొడక్ట్ చేయడంలో తప్పేం లేదు, కానీ దాన్ని ఇది అన్యాయం అని ప్రభుత్వాల దృష్టికి కానీ అధికారుల దృష్టికి వెళ్ళి అన్యాయం చేసిన వాళ్ళకి శిక్ష పడే విధంగా మాత్రమే ఉండాలి తప్ప ఇలాంటి కవ్వింపు చేష్టలకి మనం వాళ్ళని కనుక వెంబడించి వాళ్ళ మార్గాన్ని మనం కనుక చూస్ చేసుకుని వెళ్తే వాళ్ళు బాగానే ఉంటారు. మనం మధ్యలో ఉన్న వాళ్ళు నలిగిపోతారు. మన వెనకాల మళ్ళీ అప్పుడు ఒక్కడు కూడా తొంగి చూడడం. ఆడు అజయ్ బాబు అన్న వాడైతే ఆ రోజుని అక్కడ ఆ ప్రజల్ని ఎంత తప్పుదోవ పట్టించాలని చూశాడంటే అతను ఏం మాట్లాడాడు, ప్రవీణ్ పగడాల గారికి థ్రెట్టింగ్స్ ఉన్నాయి. అవును, ఆయన కూడా మరి థ్రెట్టింగ్స్ ఉన్నాయి. ఒక ముస్లిం సోదరుడు విషయం అయితే అది బయటకు వచ్చింది, ఆయన ఎట్టిన పోస్ట్ కానీ అది. మరి ఇంకంతకు మించి థ్రెట్టింగ్ కాల్స్ అయ్యి అన్నది ఏంటన్నది ఇప్పుడు వరకైతే పబ్లిక్గా అయితే మనకు తెలియదు. దాన్ని అడ్డం పెట్టుకుని చంపేశారు అని చెప్తూనే అతని చేతికి రెండు ఉంగరాలు ఉన్నాయి, ఆ రెండు ఉంగరాలు ఏమైపోయినాయి అని పదే పదే మాట్లాడుతున్నాడు. నిజంగానే అతనికి రెండు ఉంగరాలు ఉన్నాయా లేదా? పోలీసు వారు మరి ఇది ప్ర ప్రత్యేకంగా ఈ అజయ్ బాబు అదే జాన్ బెన్ని లింగం అనే వాళ్ళని ప్రత్యేకంగా ఇంటరాగేషన్ చేసి వాళ్ళ మాట్లాడిన మాటలో కనుక అసత్యమని తెలిస్తే కనుక వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ మత కల్లోలాన్ని సృష్టించాలనేటువంటి ఇలాంటి భావజాలం ఉన్న వాళ్ళని కంపల్సరీ శిక్షించాలి. మరొక్కసారి పబ్లిక్లోకి వచ్చి ఇలాంటివి మాట్లాడకుండా చేయాలి. వాళ్ళు రెండు ఉంగరాలు పోయి తీసేశారన్నారు. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారు నైట్ పది పదకొండు నలభై ఆ ప్రాంతంలో మరి చనిపోతే ఒంటి గంట ఒంటి గంటన్నరకి ఆయన ఫోన్ నుంచి ఆయన ఫోన్ నుంచి మెసేజ్లు వెళ్ళినాయి, కాల్ వెళ్ళి అని చెప్తున్నాడు. ఈ విషయంలో కూడా మీరు పూర్తిగా ఈయనకి ఎలా తెలిసింది, అది నిజమా కాదా, ఎవరికి వెళ్ళింది, ఎలాగెళ్ళింది, ఏం మెసేజ్లు వెళ్ళినాయి, ఏం కాల్స్ వెళ్ళినాయి అన్నది కూడా కూలంకషంగా మరి పరిశీలించి అది కా అది కాదు అని తేలితే కనుక ఆయనకి తప్పనిసరిగా ఈ విషయంలో కూడా ఆయన్ని శిక్షించాలి. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారు వాళ్ళ ఫ్యామిలీకి ఆ రోజు సంఘటన జరిగిన తర్వాత పోస్ట్ మార్టం చెయ్యటానికి వీలు లేదు, చెయ్యరు, మీరు వచ్చి మీ బాడీని తీసుకుపోండి అని ఒక పోలీస్ అధికారి, అదేవిధంగా మహాసేన రాజేష్ గారు కూడా వాళ్ళ కుటుంబాలకు ఫోన్ చేసి బెదిరించారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అది గనక నిజమా కాదా, ఏ ఎవరికి ఫోన్ చేశారు, ఎవరికి ఫోన్ చేసి బెదిరించారు, ఎందుకు పోస్ట్ మార్టం చేయొద్దు అన్నారు అన్న విషయాలను కూడా కూలంకషంగా పరిశీలించి ఇవి కాదు ఫేక్ అని తేలితే కనుక ఈ విషయంలో కూడా అతన్ని శిక్షించాలి. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇంకేం నేను మాట్లాడుతున్నాడంటే ఏదో ఆర్టీవీలో వస్తున్నటువంటి ఈ వీడియో క్లిప్ వీడియో క్లిప్లకి సంబంధించి సీసీటీవీకి సంబంధించి అది వాళ్ళే ప్రచారం చేసి మళ్ళీ మాకు సంబంధం లేదు, మా మేము తప్పుగా భావించాము, అవి నిజం కాదంట, మమ్మల్ని మన్నించాలి అని ఒక వీడియో ఒకటి ఫేక్ వీడియో తయారు చేయించి వాళ్ళే ఆర్టీవీలే మాట్లాడినట్టు అది ప్రచారం చేస్తూ దాన్ని పది మందికి చూపించి ఇదిగో వాళ్ళు ఇలాగ అబద్ధం మాట్లాడారు, ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆ తప్పుడు ప్రచారాన్ని చూపించి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విషయంలో కూడా అది ఆర్టీవీ వారి దగ్గర నుంచి నిజంగా ఆ ఆడియో క్లిప్ ఏదైతే ఉందో అది వాళ్ళ నుంచే వెలువడిందా లేకపోతే ఎవరన్నా దాన్ని ఎడిటింగ్ చేశారా అన్నది కూడా తీసి ఈ విషయంలో కూడా అతన్ని చేయాలి. అదేవిధంగా అనేక వీడియోలు అనేక వీడియోలు తయారు చేసి అదే పోలీస్ అధికారి ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే సోషల్ టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రచారం అవుతున్నాయో ఆ సీసీటీవీ ఫుటేజ్లు మాకు సంబంధం లేదు, అవి ఎక్కడి నుంచి వచ్చాయో మాకు తెలీదు, అవి అయితే అఫీషియల్ కాదు అని పోలీస్ అధికారి చెప్పినట్టుగా అతను ప్రచారం చేస్తూ ఉన్నాడు ప్రతి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి. ఇలాగ ఒకటి కాదు రెండు కాదు ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడంటే తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఇలాంటి అబద్ధాలని ఇలాగా అనేకమైనటువంటి అబద్ధాలు అబద్ధాలు అతను క్రైస్తవుడని చెప్పుకుంటూనే లేని తప్పుడు ప్రచారాలని ప్రచారం చేస్తూ తెలుగు రెండు రాష్ట్రాల్లో క్రైస్తవులను రెచ్చగొట్టి మరి హిందూ క్రైస్తన్ ముస్లిమ్స్ యొక్క మధ్యన గొడవలు సృష్టించి మరి అతను ఒక పార్టీ పరంగా లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నాడు. ఇప్పుడున్న ఈ పార్టీల్ని ఇప్పుడున్న ప్రభుత్వాలకి ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి హిందువుల మీద మరి ఏదో ఈ మధ్యకాలంలో అయితే నేను ఒక సినిమా చేస్తాను, రా జోహార్ శ్రీరామ అని చెప్పేసి జోహార్ శ్రీరామ్ అని చెప్పేసి నేను సినిమా తీస్తాను అది ఇది అని చెప్పేసి హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్కసారి ఆ వీడియోల కింద కామెంట్లు చూస్తే మరి ఒక అందులో ఉన్న క్రైస్తవులు హిందువులు అనేక రకమైన పోటాపోటీగా కామెంట్లు పెట్టుకుంటూ ఇతను ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాడు. దాని కింద సామాన్య ప్రజలు అటు హిందూ సామాజిక వర్గం కానివ్వండి ఇటు క్రిస్టియన్స్ కానివ్వండి మరి అట్ల కింద కొట్టుకుంటూ మొదలెడుతున్నారు. ఇంకా అది పర్సనల్ గొడవలకి వెళ్ళిపోయే నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు, నీ ఫోన్ నెంబర్ అంటే నీ పేరేంటి చెప్పు, నీ ఊరేంటి చెప్పు అనే విధంగా ఆ కింద మరి కాంట్రవర్సీ జరుగుతూ ఉంది. తర్వాత వాళ్ళ వాళ్ళు మరి ఏదన్నా జరిగితే ఎవడు బాధ్యత? ఈడొక మాట మాట్లాడుతున్నాడు పోతున్నాడు, రెచ్చగొట్టేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. మరి సామాన్య పరిస్థితి ఏంటి? వీళ్ళు కొట్టుకుని తిట్టుకుని ఏదన్నా ప్రాణాలు తీసుకుంటే ఎవరు దీనికి బాధ్యులు? ఆ కుటుంబాలు ఏమైపోవాలి? ఇంతటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిని కలిగించాలని మరి ఈ పార్టీ ముసుగులో, పార్ట్ పాస్టర్ ముసుగులో ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులు ఎంటర్ అయ్యి చాలా గందరగోళం సృష్టిస్తున్నాయి. వీళ్ళు ఇన్ని చేసి మరి ఈ జాన్ బెన్నీ లింగం కానీ అటు అజయ్ బాబు అనేవాడు కానీ మరి ప్రజలను రెచ్చగొట్టేసి మా ప్రాణం వెంట్రుకతో సమానం, మమ్మల్ని చంపుకుంటారో చంపుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని పిచ్చడు వాగుడు వాగి మరి సామాన్య ప్రజలు కూడా రెచ్చగొట్టేసి ఈ రోజు మళ్ళీ నేను ఎస్పీ ఆఫీస్ గారికి వెళ్ళాను, నా ప్రాణానికి ప్రాణహాని ఉంది, మరి ప్రవీణ్ పగడాల గారి తర్వాత నువ్వే అని మెసేజ్లు పెడుతున్నారు, తర్వాత ఏ అది నన్ను ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, నన్ను హెచ్చరిస్తున్నారు, నా ప్రాణహాని ఉందని నన్ను కాపాడని నన్ను రక్షించండి అని ఇప్పుడు మళ్ళీ అతను కంప్లైంట్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే అతను రెచ్చగొట్టేస్తున్నాడు జనాల్ని. ఇక్కడ సామాన్య బాబా కొట్టుకు చేస్తున్నారు, నా ప్రాణం లెక్కలేదు అంటున్నాడు, మళ్ళీ నా ప్రాణానికి రక్షణ కావాలని చెప్పేసి అతను కంప్లైంట్ ఇస్తున్నాడు. మరి ఇక్కడ ఎవరి ప్రాణాలు పోవాలని అతని ఉద్దేశం? అదే మాటలు మాట్లాడుతూ నా భార్య ఒక ఎస్సీ, నా భార్యను కూడా మరి ఎస్సీ కమిషన్ దగ్గర తీసుకెళ్ళి మా కుటుంబానికి ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇ అతని మార్గాన్ని అతను సుఖమా బాగానే నీట్గా చేసుకుంటున్నాడు. అతను ఇక్కడ రెచ్చగొట్టి రెచ్చగొట్టి అతనాడు, మళ్ళీ అతను వే అతను చూసుకుంటున్నాడు, అతనికి ఏ ప్రమాదం లేకుండా ముందే జాగ్రత్త పడుతున్నాడు. కానీ నష్టపోయేది ఎవరు? ఎవరు వీళ్ళ మాటలు నమ్మి వీళ్ళ వెనకాల వెళ్ళి కొట్టుకుని చచ్చిపోయి ప్రాణాలు తీసుకుంటే ఎవడు బాధ్యుడు రేపన్న రోజుని? ఒక్కసారి చూడండి, వీడు మాట్లాడే మాటలు యూట్యూబ్ ప్రతి యూట్యూబ్లో వీడు ఏం మాట్లాడుతున్నాడో, మాట్లాడిన తర్వాత కామెంట్లు ఏమవుతున్నాయి, అందులో ఏం కొట్టుకు చెప్తున్నారు అటు హిందువులు కానీ ఇటు ముస్లిమ్స్ కానీ ఇటు క్రిస్టియన్స్ కానీ. తర్వాత వీళ్ళు పర్సనల్ పర్సనల్గా వెళ్ళి ఇది జరగరాని జరగని సంఘటనలు జరిగితే ఎవడు దీనికి బాధ్యుడు? ఆడు బాగానే ఉంటాడు కదా, మాట్లాడి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు నాకు ప్రాణహాని ఉంది, నాకు ఆత్మరక్షణ కావాలి, నాకు సెక్యూరిటీ కావాలని ఎస్పీ ఆఫీస్ చుట్టూ అలాగే వెళ్ళి ఆడు ఆడు చేసుకుని ఆడు చేసుకుంటున్నాడు. నా ప్రాణం అంటే లెక్కలేదు, నాకు ఇంటికి తుప్ప సమానమని తయారు చేస్తున్నాడు పిల్ల కుర్రోళ్ళని. ఈ యువతను ఎవరినైతే ఉన్నారో వాళ్ళకి అలాంటి మోటివేషన్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు అదే అదే ఆలోచనతో వీళ్ళు చేసే పనులు ఏం చేస్తూ ఉన్నారు. ఆడు సైలెంట్గా తప్పుకుని అతను నాకు సెక్యూరిటీ కావాలి, అది కావాలని అతని మార్గం అతను చూస్తున్నాడు. మరి నష్టపోయేది ఎవరు ఇక్కడ? దీన్ని గ్రహించండి. మరి ఈ సందర్భంలో అక్కడ అంత సిచ్యువేషన్ జరిగి మరి వీళ్ళందరూ రెచ్చగొట్టి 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 మరి అటు క్రైస్తవుల్ని, ఆ పక్కన హిందువుల్ని, ఇటు పక్క ముస్లిమ్స్ని కూడా రెచ్చగొట్టి ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయిందని ఇలాంటి గందరగోళం సృష్టించి మరి ఈ రోజుని మరి ఒక్కొక్క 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 ఆడియో క్లిప్పు వస్తూ ఉంటే మళ్ళీ ఒకసారి మీరు గమనించండి, వీళ్ళు కొంతమంది గ్యాంగ్గా తయారయ్యి ఒక ముఠాన్ని ఏర్పాటు చేసుకుని, మీరు ఒక చూడండి, ఎక్కడైనా ఒక వీడియో ఏర్పాటు బయటకు వస్తే ఇమీడియట్గా దానికి ఆపోజిట్గా ఫేక్ వీడియోలు క్రియేట్ చేసేసి అదిగో అక్కడ అలా లేదు, ఇదిగో ఇక్కడ ఎలా ఉంది, అంత ఏదో జరిగిపోతుంది, నిజంగానే కొట్టి చంపారు, నిజంగానే హత్య చేశారని చెప్పేసి ఇంకా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి నేను చెప్తున్నాను, పోలీసులు ఎంక్వైరీ జరుగుతుంది, చాలా ప్రాపర్గా చాలా ప్రతి విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఇలాంటి మత విద్వేషాలు ఏ రాష్ట్రానికి మంచిది కాదు, ఏ వర్గానికి మంచిది కాదు. ఇలాంటి సందర్భంలో ఇలాంటి కొంతమంది స్వలాభం కోసం చేస్తున్నటువంటి ఈ కుట్రలో మరి దాన్ని అటు హత్యను ఇటు యాక్సిడెంట్ అను కాకుండా మధ్య రకంగా కనుక ఇది ఆగిపోతే తరతరాలుగా దీన్నే ఉపయోగించి దీన్ని బ దీన్ని బట్టి వాళ్ళు బ్రతికే ప్రయత్నం చేస్తారు. అందుకు గాను ప్రభుత్వం అయితే మాత్రం చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఇంటరాగేషన్ చేసి చాలా క్లియర్గా ఆ పోస్ట్ మార్టం ఏంటి, ఆయన జరిగిన ప్రతి అణువణువు కూడా పరీక్షిస్తున్నారు. ఈ సందర్భంలో ఏది జరిగినా దానికి ఫేక్ క్రియేట్ చేసేసి మళ్ళీ పక్క పక్కన పెట్టి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సామాన్యుల్ని. దీనివల్ల ఎవరు నష్టపోతారు రాబోయే రోజుల్లో, దీన్ని గ్రహించండి. అందుకు ముఖ్యంగా నేను తెలిసి తెలియపరిచేది ఏంటంటే అది యాక్సిడెంటా హత్య అన్నది తప్పనిసరిగా ఏదైతే ఈ పోలీసులు చేస్తున్నారో దీంట్లో కంపల్సరీ బయటకు వస్తుంది. ఇది బయటకు వచ్చిన తర్వాత నిజంగానే అది హత్య అని తేలితే ప్రతి క్రైస్తవుడు కూడా సామరస్యంగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది, న్యాయం చేసే విధంగా కూడా ప్రయత్నించడానికి అందరూ ఒక మాట మీద నుండి చేసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. లేదు అది హత్య కాదు ప్రమాదమే అన్నా కూడా మంచి వ్యక్తిని, మనకెంతో ఉన్నతమైన వ్యక్తిని మనకు కోల్పోయినందుకు మనకు ఈ బాధ ఎప్పటికీ ఉంటుంది. కానీ ప్రమాదం జరిగినప్పుడు ఎవరు కూడా ఏమి చేయలేం. అంతేగాని ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మనం గనక లేనిపోని అల్లర్లకు గొడవలకు వెళ్తే నెక్స్ట్ నష్టపోయేది మనమే. ముఖ్యంగా యువకులు, యువత దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మత విద్వేషాలు మరి పార్టీ ముసుగేసుకుని ఇలాగా పాస్టర్ ముసుగేసుకుని పార్టీలో ఉండి వచ్చి ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి దూరంగా ఉండాలి. ప్రభుత్వాలు కూడా అధికారులు కూడా ఇలాంటి వాళ్ళ మీద కన్నేసి తప్పనిసరిగా తగిన శిక్ష పడే వరకు కూడా వీళ్ళని మరొక్కసారి ఇలాగా సమాజంలో ఎలాంటి మత విద్వేషాలు సృష్టించకుండా చేసే బాధ్యత కంపల్సరీ ప్రభుత్వాలు అధికారులు తీసుకోవాలి. ఈ అజయ్ బాబు, ఈ జాన్ బెన్నీ లింగము అనే వాళ్ళు అయితే మరీ చాలా ఓవర్గా చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. ఇటు క్రైస్తవుని మేము సపోర్ట్ చేస్తున్నాం అన్నట్టే అటు హిందువుని రెచ్చగొట్టి హిందూ యువతని క్రైస్తవ యువతలకి మధ్యన గొడవ పెట్టేసి వాళ్ళు సైలెంట్గా తప్పుకుంటున్నారు. మాకు ఆత్మరక్షణ కావాలి, ప్రాణరక్షణ కావాలని వాళ్ళు ఏ కంప్లైంట్లు ఇచ్చుకుంటున్నారు, అవి పెట్టుకుని వాళ్ళు బాగానే తప్పుకుంటున్నారు. మిగిలిన యువత మాత్రం నష్టపోతుంది. ఇలాంటి వాళ్ళు మాయలో పడద్దు. అజయ్ బాబు చెప్తున్నా, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ చేసేసావు. నువ్వెవ్వడు నిన్నెవ్వడు కూడా మరి క్రైస్తవులకి హిందువులకి మధ్య నువ్వు మీడియాటర్గా ఉండి మా క్రైస్తవులు తిట్టేస్తున్నా, నువ్వు వెళ్ళి హిందువులు తిట్టాను ఎవడో నీకు పంపలేదు, ఎవరిని నియమించలేదు. నువ్వు నిజంగానే పాస్టర్ అయితే నిజంగానే దేవుడు వాక్యాన్ని దేవుడు మాటలే బోధించి ఎంతో ప్రశాంతమైన శాంతి మార్గంలో నడిపించాలంటే నువ్వు పాస్టర్గా, నిజమైన పాస్టర్గా నువ్వు ప్రయాణించి తప్ప ఇలాంటి ఏదో భుజాన్ని నెట్టుకుని అవసరమైతే నేను నరకానికే పోతా, అవసరమైతే నేను ఏదన్నా అయిపోతా, దేవుడు నాకు ఏ శిక్ష చేసినా పర్వాలేదు, నా ప్రాణం నా ఎంటుకతో సమానం, నన్ను ఏం చేస్తారు రండి కొట్టు కొడతారా రండి కొట్టండి, పది మంది వస్తే నేను నలుగురిని తీసుకుపోతాను, నా బండిలో ఎప్పుడు రాడ్లు ఉంటాయి అని ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడు. నీ మాటలు నమ్మి మరి వెనకున్న యువత కూడా రాడ్లు కత్తులు కర్రలు పట్టుకుని తిరిగితే వాళ్ళ కొట్టుకు చేస్తే మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి ఇలాంటి ఓవర్ యాక్టింగ్ చేసి పెద్ద ఏదో పెద్ద ఆడావుడిగా ఒగురు చేత ఆవేశపడిపోయి ఆవేశపడిపోయి మడిపోయి పెద్ద హీరో అయిపోతావు అనుకుంటున్నావా? గుర్తుపెట్టుకో అజయ్ బాబు, చాలా ఎక్కువ చేస్తున్నావు. నిన్ను ఎవ్వరూ చంపవలసిన పని లేదు. నువ్వేమి పీకిడిగాడు ఏమి అంత పీకిడిగాడు ఏం కాదు, నువ్వు అంత పోటుగాడు కూడా కాదు. నోరుంది కదా అని కుక్కలాగా ఓగెత్తే నిన్ను ఏదో చేసేస్తున్నారని చెప్పేసి జనాలందరూ వెనకాల వచ్చేసి నిన్ను ఎక్కడ పెద్ద హీరోని చేస్తారని మాత్రం ఏం బిల్డప్ ఏమి ఇవ్వద్దు నువ్వు. అర్థమవుతుందా? నీకు అంత సీన్ లేదు, నీకు అంత ఓవర్ యాక్టింగ్ అవసరం లేదు. ఓకే, నీకు నిజంగానే చర్చిలు ఉంటే ఆ చర్చిలోకి వెళ్ళి దేవుడి మార్గం ఏంటన్నది నువ్వు చెప్పుకో. నీకు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉంటే నీ దేవుడు ఏం చెప్పాడన్నది చెప్పుకో. అంతవరకు నువ్వు చేస్తే నీకు ఓకే. అంతేగాని పెద్ద హీరోలాగా బిల్డప్ ఇచ్చి మత విద్వేషాలు కుల విద్వేషాలు మాత్రం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ నీ మీద కన్నేసి తప్పనిసరిగా నీకు తగిన శాస్తి కంపల్సరీ చెప్తారు.